ఈ మధ్య కాలంలోనే బుల్లితెర నటుల్లో చాలా మంది పేరెంట్స్గా ప్రమోట్ అయిన సంగతి తెలిసిందే. మహేష్ శివన్, ప్రియాంక నాయుడు, కొండమ్మ ఇలా చాలా మంది పేరెంట్హుడ్ జర్నీని ఎంజాయ్ చేస్తున్నారు. త్వరలో ఈ లిస్ట్లోకి మరో బుల్లితెర నటుడు కూడా చేరిపోబోతున్నారు. తను మరెవరో కాదు, సావిత్రమ్మ గారి అబ్బాయి సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన యాక్టర్ చందన్ కుమార్. ఆ సీరియల్తో మంచి పేరు తెచ్చుకున్న చందన్ ఆ తర్వాత శ్రీమతి శ్రీనివాస్లో మెయిన్ లీడ్గా కూడా నటించి మెప్పించారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆయనకి తెలుగులో బ్యాన్ విధించడం జరిగింది. ప్రస్తుతం కన్నడలో సినిమాలతో పాటు సీరియల్స్లో కూడా నటిస్తున్నాడు చందన్. అయితే చందన్కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆయన భార్య పేరు కవిత. ఈ కపుల్ త్వరలో పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారు. సెప్టెంబర్ 15న ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సమక్షంలో కవిత సీమంతం ఫంక్షన్ చాలా ఘనంగా జరిగింది. ఆ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటికి వచ్చాయి. ఆ ఫొటోస్లో ట్రెడిషనల్ లుక్లో ప్రెగ్నెన్సీ గ్లోతో మెరిసిపోతోంది కవిత. ఆమె సీమంతం ఫొటోస్ చూసిన వారు "can't wait to see your baby" అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.